కడప ఆర్కే నగర్ నాది కడప ఆర్కే నగర్ సార్ నా పరిస్థితి హార్ట్ షుగర్ బీపీ ఉంది ఎండకు పోతా పోతా దారిలో నిలబడిపోతే అసలు నా కష్టం నా ఉండే వస్తువు చూడండి అన్ని నాకు నేను గవర్నమెంట్ ధర తెచ్చుకుంటాను నా పుస్తకంలో నా పరిస్థితి బాగాలేదు నర్సలేని కాళ్ళు వణుకుతాయి సార్ నాకు కొడుపులో పడినట్టని పడతా దారిలో బుడ్పల్లిలో పోయి అడగండి రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈరోజు కాలా తట్టుకొని ఏ ప్రభుత్వం ఇట్లా సార్ మీరు చేసుకోండి ఓట్లు అడిగి వేయించుకోండి ఈ ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు ఈ చంద్రబాబు నాయుడు పాలి ఇంత ముందుగా చూసినాను గానీ ఏండ్ల నుండి ఇంత దిగజారే మంచిగా ఎక్కడ చూలే ప్రపంచంలో నేను ఎందుకంటే నువ్వు అడుగు ఓట్లు ధర్మంగా అడిగి వేపించుకో అదొక రీజన్ ఉంటుంది కానీ இது ஏன் சார் மாயிட்ட முஷ்லோ போய் வாரண்ட்லே ரெண்டு ஓட்டுல படத்தரி போதும் இதுக்கு ஒண்ணு நர்சல காலம் வணக்க மனிதா వారంటీల గురించి చెప్పాలంటే సార్ వాళ్ళు సన్న బుద్ధిమంటు సార్ ఒక రూపాయి మా దగ్గర తీసుకోలే మేము ఈ వాళ్ళకి ఆరు గంటలకి ఆరున్నరకి ఏడికి ఇచ్చిపోతాను వాళ్ళ దావా వాళ్ళు పట్టుకొని మేము కసుబు లెక్కకు యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నెల అంత తప్ప వారంటీలకు ఒక రూపాయి మేము వీల్యా ఏంటికి వాళ్ళకి మా మా ఈ రంజాన్ నెలలో వాళ్ళకి చెప్తే మాకు దేవుడు ఒప్పడు ఏం సార్ ఈ చంద్రబాబు నాయుడు పల్లిపాలను నాకు సరిపోలేస్తాను అడుగు ఒట్లు వేపించుకో ఇదేంటి సార్ ముసం ప్రాణం తీస్తే నేను అంటే ఉండే ప్రాణంగా నీ డాయబోళ్ళు పోవాలని ఈ పనులు చేస్తాను అనేది